తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్, అకౌంట్లలోకి పదిహేను వేల రూపాయలు జమ. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. రైతులకు శుభవార్త, వారి ఖాతాలోకి డబ్బులు రాబోతున్నాయి. దీనివల్ల ఎంతో మంది అన్నదాతలకు ఊరట కలుగుతుంది. ఇంతకీ ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయి అనే విషయంపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. తెలంగాణ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను హామీలలో భాగంగా వాటిని అమలు చేస్తూ ముందుకు వెళ్తుంది. ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు కృషి చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా కింద అందించే పెట్టుబడి సాయం పదిహేను వేల రూపాయలు త్వరలోనే అందిస్తామని ఈ సందర్భంలో ఆయన రుణమాఫీపై కీలక వ్యాఖ్యలు చేశారు. బడ్జెట్ సమావేశాల తర్వాత రైతు భరోసా నిధులు అందుతాయని, అకాల వర్షాలతో నష్టపోయిన రైతులు అధైర్యపడాల్సిన అవసరం లేదని, వారికి ప్రభుత్వం అండగా నిలుస్తుందని, ఏ ఏ జిల్లాలకు ఏ ఏ పంటలు దెబ్బతిన్నాయి, ఎంతవరకు నష్టం వాటిల్లింది, నష్టపోయిన రైతుల వివరాలు, వారికి ఏ విధంగా ఎంతవరకు పరిహారం అందించాలి అనే విషయంపై ఆయా జిల్లాల నుంచి కలెక్టర్ల ద్వారా సమాచారాన్ని తెప్పించుకొని వాటి ప్రకారం అన్నదాతలకు అందుకోవాలని, అన్నదాతలను ఆదుకోవడం జరుగుతుందని తుమ్మల అన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.